రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో మహిళలందరూ కూడా మా దగ్గర వాపోయేవారు. నగరంలోని బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దండి, మా మాన ప్రాణాలు కాపాడండి, మా పిల్లలు భవిష్యత్తు కోల్పోతా ఉన్నారు, వాళ్ళని రక్షించండి అని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ మహిళలందరూ కూడా మంచి మెజార్టీ తోటి ఇక్కడ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మమ్మల్ని నెగ్గించడం జరిగింది. ఈ రోజున నెగ్గించిన బాధ్యతతో మీ భవిష్యత్, మీ భద్రత మా బాధ్యత, మీ భద్రత మా బాధ్యత అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మా నాయకులు పోలీస్ వారిని కూడా పిలిపించి మహిళలందరినీ కూడా స్థానికంగా ఉన్న వాళ్ళందరినీ రమ్మని వాళ్ళని చైతన్యవంతుల్ని చేసి శాంతి భద్రతను ఎలా మెరుగుపరచాలి, క్రైమ్ రేట్ని ఎలా తగ్గించాలి, డ్రగ్స్ని సరఫరా కాకుండా ఎలా నివారించాలి, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాల్ని ఎలా అడ్డుకట్టు వేయాలి, దానిపైన చర్చించాం. ప్రజలు చాలా సానుకూలంగా స్పందించారు. వాళ్ళలో భయం ఉంది. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెంచి పోషించారు వాళ్ళందరినీ. వాళ్ళ కవచాల కింద వాడుకున్నారు వైసీపీ నాయకులు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వాళ్ళని. ఇప్పుడు వాళ్ళందరికీ మేము ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, ప్రభుత్వం మారింది, మీ విధానాలు మార్చుకోండి. మేము మారం, ఇలాగే ఉంటానంటారా? మా స్టైల్లో మేము ఫంక్షనింగ్ చేస్తాం. తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయి. మహిళల యొక్క రక్షణ మాకు చాలా ముఖ్యం. దానికోసం ఎంతటి నిర్ణయాలైనా తీసుకోవడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. ఆ విషయంలో అసలు తగ్గే పరిస్థితులే ఉండవు. తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వాళ్ళు. ఆరు నెలలలో ఈ సమస్యని ప్రక్షాళన చేయాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఏదైతే కాస్త క్రిటికల్ ఏరియాస్ ఉన్నాయో రాజమండ్రి సిటీలో ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తాం. ఎన్డీఏ కూటమి నాయకులు బాధ్యత తీసుకుంటారు. పోలీస్ వారు కూడా ప్రోయాక్టివ్గా ఉంటారు. కాని పరిస్థితులు ఉంటే నాకు కూడా ఫోన్ చేసే అవకాశం కింద నా నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చి ఒక మంచి కార్యక్రమానికి రాజమండ్రి సిటీలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఆరే ఆరు నెలల్లో మీకు మార్పు చూపిస్తాం. ఎందుకంటే వచ్చేది పుష్కరాలు, రెండు వేల ఇరవై ఏడులోని పుష్కరాలు ఉన్నాయి.